హాయ్ అండి, hello, welcome back to our channel. నేను me sridevi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు శ్రావణ శుక్రవారం రెండో వారం కాబట్టి ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఒక చిన్న మినీ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం కదా, నేను సాయంత్రం కూడా దీపం అయితే పెట్టుకున్నానండి. ఉదయం కాకుండా సాయంత్రం కూడా దీపం పెట్టుకున్నా. అలాగే అమ్మవారికి నైవేద్యంగా సేమియా పాయసం, పులిహోర అయితే నైవేద్యం అయితే చేసి అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టి సాయం సంధ్యా దీపం కూడా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి డిన్నర్లోకి మార్నింగ్ పప్పు అయితే ఉంది. మార్నింగ్ పప్పు టమాటా అయితే చేశానండి. అలాగే ఇప్పుడు క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇదిగోండి క్యారెట్ ఫ్రై, ఇంకా పప్పు ఉంది కదా, సో అందుకని చెప్పేసి క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా డిన్నర్లోకి క్యారెట్ ఫ్రై అండ్ అలాగే పప్పు అని చెప్పేసి నైట్కి నేను మా హస్బెండ్ ఎలాగో టిఫిన్లే, సో అందుకని చెప్పేసి ఇంకా పిల్లలిద్దరికే కదా అని ఇంకా క్యారెట్ ఫ్రై ఒకటే పెడుతున్నానండి, ఇంకేం పెట్టట్లేదు. సో ఈ శుక్రవారం మీరు పూజ ఎలా చేసుకున్నారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా నేను చేసిన నైవేద్యాలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ వీడియోలో అయితే. చాలా అంటే చాలా బాగా వచ్చి, ఎలాగైనా మనం అమ్మవారికి చేసిన ప్రసాదాలు చాలా టేస్ట్గా ఉంటాయి కదా, మనం ఇంట్లో చేసుకునే దానికంటే అమ్మవారికి చేసుకునేవి బాగా టేస్ట్ అనేది వస్తాయి కదండి. నేను చేసిన ప్రసాదాలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. పులిహోర సేమియా అయితే చాలా బాగున్నాయి. అవి కూడా మీ అందరితో షేర్ చేసి చూపిస్తాను వీడియోలో అయితే. సో ఇప్పుడు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు thank you అండి. సో ఫ్రెండ్స్ ఇదండి వాళ్ళ బ్లాగ్. ఇదిగోండి క్యారెట్ ఫ్రై కొంచెమే పెడుతున్నాను, సో చూస్తున్నారు కదా ఇలా పెడుతున్నా, పప్పుతో నంచుకొని తింటారులే అని చెప్పేసి. మరి ఈరోజు నైట్ డిన్నర్లో మీ ఏంటి స్పెషల్ ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి ఇంకెలాగో పూజ ఎలా చేసుకున్నానో చూపించేస్తాను పదండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే అమ్మవారికి పులిహోర అయితే నైవేద్యంగా పెట్టా, సేమియా పాయసం అయితే తీసేసాను, చాలాసేపు అయింది కదా అని చెప్పేసి. ఇంకా దీపారాధన అయితే ఇలా ఈ విధంగా చేసుకున్నాను. అమ్మవారిని కాగడా మల్లెలతో అయితే పూజ అయితే చేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగా నిండుగా ఉంది ఈరోజు. సంపింగ్ పూలతో కూడా అయ్యవారిని పూజించుకున్నానండి. చాలా బాగా పూజ అయితే చాలా అంటే చాలా బాగా అయింది. సాయం సంధ్యా దీపం అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా పూజ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ధూపం కూడా వేశానండి ఇల్లంతా. ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి సాయం సంధ్యా సమయంలో ధూపం కూడా వేసుకుంటే చాలా మంచిది కదా, సో అందుకని చెప్పేసి ధూపం కూడా అయితే వేశాను.